Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం బంగాళదుంప ఉల్లిపాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం.
Okay. Okay. Yeah.
ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంప తీసుకొని వీడియోలో చూపించిన విధంగా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. లావుగా అయితే కట్ చేసుకోమాకండి, ఎందుకంటే మీరు లావుగా కట్ చేసుకున్నారంటే నెక్స్ట్ మనం నూనెలో వేయించేటప్పుడు లోపల బంగాళదుంప అనేది పచ్చి పచ్చిగానే ఉంటున్నటువంటి బంగాళదుంప పీసెస్ని కొద్దిగా బౌల్లో వాటర్ తీసుకొని నీట్గా ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్.
స్లైస్ చేసుకుని
పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం మనకి బంగాళదుంపకి కావాల్సినటువంటి మిశ్రమాన్ని మనం మిక్స్ చేసుకుందాం. మరో బౌల్ తీసుకొని అందులో కొద్దిగా శనగపిండి, కొద్దిగా టేస్ట్కి తగినంతగా సాల్ట్ మిక్స్ చేసుకొని పిండిని బాగా చిక్కగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా చిక్కగా కలుపుకున్నటువంటి పిండిని పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం ఫ్రెండ్స్.
స్టవ్ వెలిగించు.
ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకునే ముందు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ కొంచెం కాలిందో లేదో చూడాలంటే మీరు ఒక డ్రాప్ కలిపి పెట్టుకున్నట్టు పిండిని అలా ఆయిల్లో వేసి చూడండి. అది బాగా కాగినట్టయితే మనం ముందుగా కలిపి కలిపి పెట్టుకున్న పిండి మరియు స్లైస్ చేసుకున్నటువంటి బంగాళదుంపల్ని తీసుకొని పిండిలో బంగాళదుంపని బాగా డీప్గా డిప్ చేసి ఆ బంగాళదుంపని హీట్ అయినటువంటి ఆయిల్లో వేసుకొని వేయించుకున్నట్లయితే మనకి నీట్గా ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిందాకా వేయించుకోండి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్లోకి వచ్చినటువంటి బజ్జీల్ని మనం ఇలా ప్రెస్ చేసి కొంచెం ఆయిల్ అది ఉంటే బయటికి తీసేసుకోవచ్చు. అవి పక్కన పెట్టేసుకొని ఇంకొక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, ఒక నిమ్మకాయ తీసుకొని ఉల్లిపాయని సన్నగా తరుక్కొని కొత్తిమీర కూడా కొద్దిగా సన్నగా కట్ చేసుకొని నిమ్మకాయని సగానికి కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉడికి వేయించుకొని పక్కన పెట్టుకున్నటువంటి బంగాళదుంప బజ్జీల్ని తీసుకొని కొద్దిగా సెంటర్కి కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకొని మరీ ఎక్కువ కట్ చేయకండి, మధ్యలోకి విరిగిపోతుంది. లైట్గా అలా కట్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ కొత్తిమీరని వీటిలో సెంటర్లో కొంచెం అలా పెట్టుకున్నట్లయితే మనకి తినటానికి బాగుంటుంది ఫ్రెండ్స్. అలా పెట్టుకొని గార్నిష్ చేసుకున్నాక ఒక నిమ్మకాయ చెక్కతో పైన నిమ్మకాయ అలా పిండుకున్నట్లయితే వేడి వేడిగా ఉల్లిపాయ బంగాళదుంప బజ్జీ మనకి రెడీ ఫ్రెండ్స్.
खत्म, bye bye, tata, good bye, गया।